Hi friends, vtt beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది గొల్లపూడిలో ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం గురించి. అయ్యప్ప స్వామి ఆలయంలో ayyappa mala ఏ విధంగా వేస్తారు అనే దాని గురించి తెలుసుకుందాము. స్వామియే శరణమయ్యప్ప అంటూ ఆ స్వామి వారి నామస్మరణ చేద్దాము. స్వామియే శరణమయ్యప్ప. ఇప్పుడు వచ్చేసి అయ్యప్ప స్వామి ఆలయంలో అయ్యప్ప స్వాములు మాల వేసుకున్నప్పుడు భజన ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుందాం. స్వామియే శరణమయ్యప్ప అంటూ ఆ స్వామి వారి నామస్మరణ చేద్దాము. ఇప్పుడు వచ్చేసి అయ్యప్ప స్వామి ఆలయంలో ఇరుముడి ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాము.
అయ్యప్ప
స్వామియే శరణమయ్యప్ప అంటూ ఆ స్వామి వారి నామస్మరణ చేద్దాము.
స్వామి శరణం. అయ్యప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం. స్వామి శరణం. స్వామి శరణం. అయ్యప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం. అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప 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 అయ్యప్ప.
సైడ్ వెనక లేకండి, అనుకున్న వాళ్ళందరూ లేవండి కాస్త.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
గడి చెప్పు మాయా.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
ఇది ఫ్రెండ్స్, అయ్యప్ప స్వామి ఆలయంలో పూజ ఏ విధంగా చేస్తారు, భజనలు ఏ విధంగా చేస్తారు, ఇరుముడి ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి కూడా మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నా. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మీ ఆదరణ ముందు ముందు కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప అంటూ ఆ స్వామి వారి నామస్మరణ చేద్దాం.